అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా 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 చక్కగా, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయాలనుకున్నారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరు చెబితే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది, దానికోసం ఎంత కసరత్తు చేశామన్నది చాలా చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా చెప్పారండి. మన దురదృష్టము, లేకపోతే అలసత్వము, లేకపోతే ప్రజలకు తెలుస్తుంది కదా అని అనుకోవడమో తెలియదు, కానీ ఈ వివరాల్ని మనం సక్రమంగా ప్రజలకు చెప్పడంలో విఫలమయ్యామండి. And at the same time Chandrababu and team ఎంత దరిద్రులు, చండాలులు, ఎంత రాజకీయ యావతో పనిచేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్ని మంచి పనులను కూడా వాటిని ప్రజలకు తప్పుగా చూపించడంలో వాళ్ళు సఫలీకృతులయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనే కొత్త పద్ధతిని మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చారు ప్రజలకి. ఇంకా దాంట్లో మళ్ళీ ప్రజల్ని మనం ఏం నమ్మించలేం, బురిడి కొట్టించలేం, ఎందుకంటే ప్రజలకు డబ్బులు వస్తున్నాయి. రాలేదు అంటే ప్రజలు తంతారు. సో ఏం చేశారు, ఇట్లా పప్పు బెల్లాల్లాగా డబ్బులు వంచుతంటే రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పేసి ఊదర కొట్టడం మొదలుపెట్టారు. అంటే ఏంది, డబ్బులు ఇస్తున్నారని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో గతంలో కమిషన్లు కమిషన్లు కమిషన్లు, ఊర్లో ఉన్న లీడర్లు, మండల స్థాయి లీడర్లు, జిల్లా స్థాయి లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు ప్రతి పథకంలో కమిషన్ కొట్టేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఇచ్చారు. ఇస్తే ఏమన్నారు, రాష్ట్రం శ్రీలంక అవుతుందన్నారు. ఆయన జేబులో నుంచి డబ్బు ఇవ్వట్లేదు కదా, ముసలోడైనా ఇస్తాడు, పిల్లోడైనా ఇస్తాడన్నారు. ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలంలో మూడు లక్షల రెండు వేల కోట్లు అప్పు చేసి ప్రజలకు ఇవ్వలే, ఏమైపోయిందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేస్తే అందులో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు ఇస్తే, మిగతా సంక్షేమ పథకాలకు, అభివృద్ధి పథకాలకు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే అంతా on record, everything recorded. Chandrababu Naidu మూడు లక్షల రెండు వేల కోట్లు ఏం చేసినావయ్యా, ఆధారాలు చూపి అంటే ఒకదానికి కూడా ఆధారం ఉండదు. సొల్లు కబుర్లు, సొట్టకూతులు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ కూడా చిన్న పిల్లోడైనా ఇస్తాడు, ముసలోడైనా ఇస్తాడు, నేను ఇచ్చేది గ్రేట్ కాదని చెప్పుకోరు. రావడం రావడంతోనే నాలుగు వేలు చేసే ఉంటారు. కొత్త పెన్షన్లు ఒకటిలే, ఆడబిడ్డ నిధి లేదు, నిరుద్యోగ భృతి లేదు, రైతు భరోసా ఎంతమంది రైతులకు వచ్చిందో మీరే చెప్పండి, ఎన్ని సిలిండర్లు మీకు ఉచితంగా వచ్చినాయో మీరే చెప్పండి, ఏ పథకాలు అమలు చేశారండి? ఒక్కటంటే ఒక పథకం కూడా అమలు చేయలేదు. డబ్బులు మాత్రం మింగుతున్నారు. ఎక్కడికి పోయే డబ్బులు అంటే ఆధారాలు ఉండవు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మరొక మంచి పని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తి పేపర్లు తీసుకెళ్ళిపోతారు, మీ భూములు లాక్కెళ్ళిపోతారని చెప్పేసి విష ప్రచారం చేసి, అది మంచి కార్యక్రమం. రెండు వేల పంతొమ్మిదిలోన ఎప్పుడో నీతి ఆయోగ్ వాళ్ళే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. నీతి ఆయోగ్ అంటే కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేసేది, ఇప్పటి బీజేపీ గవర్నమెంట్ అప్పుడు కూడా ఉండింది. నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పారు, భూముల్ని రీసర్వే చేయండి అని చెప్పేసి. నిర్మలా సీతారామన్ గారు మొన్న ఈ కొత్త ప్రభుత్వం కొలువులోకి వచ్చిన తర్వాత కూడా నిర్మలా సీతారామన్ గారు క్లియర్గా ఒక మాట అన్నారు, మీరు ఎంత త్వరగా ఈ భూ సర్వే చేస్తే మీకు అన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాం కేంద్ర ప్రభుత్వం తరపున అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. మరి ఆ రోజుకి ఈ రోజుకి ఏం తేడా? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో దేనిపైన ఉందండి? పాస్ పుస్తకం పైన ఉందంట. వంద సంవత్సరాల తర్వాత రీసర్వే చేస్తున్నారు కాబట్టి గుర్తుగా ఉండాలని చెప్పేసి వేశారు తప్పితే ఆ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారి అవుతాయనా? ఇప్పుడు చిన్నపిల్లలు ఇష్టమున్న వాళ్ళు బైకుల పైన మహేష్ బాబు ఫోటోనో లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ ఫోటోనో పెట్టుకుంటారు. బైక్ జూనియర్ ఎన్టీఆర్ది మహేష్ బాబుది అయిపోతుంది. ఎగ్జాంపుల్ అండి. అంటే ఇంకా ప్రతిదీ అబద్ధం చెప్పుకుంటూ దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగా తాపత్రయపడ్డారనేది జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లోనే ఒకసారి వినండి.
అత్యున్నతమైన central government body survey of ఇండియాతో ఒప్పందం కుదుర్చుకున్నాం. December ninth two thousand twenty December ninth two thousand twenty survey of ఇండియాతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ఏపీ ప్రభుత్వము సర్వే ఆఫ్ ఇండియా ఒప్పందం కుదిరిన తర్వాత అడుగులు ఇద్దరం కలిసికట్టుగా వేయడం మొదలెట్టాం. మేము చేపట్టిన ఈ ఈ- ఈ రీసర్వే, సమగ్ర రీసర్వే యూరప్లోను అమెరికాలోను ఏ టెక్నాలజీ అయితే వాడుతున్నారో లేటెస్ట్ టెక్నాలజీ, ఆ టెక్నాలజీని ఇక్కడ తీసుకొచ్చాం. ఆ టెక్నాలజీ ఇక్కడ వాడ- వాడడం కోసం తెచ్చాం. డెబ్బైకి పైగా కోర్స్ అంటే కంటిన్యూస్లీ ఆపరేటింగ్ రెఫరెన్స్ స్టేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాం. రాష్ట్రం పొడుగునా ఎవ్రీ డెబ్బై కిలోమీటర్లకు ఒక course continuous operating reference stations. ఇది అచీవ్ చేయడం కోసం మూడు వేల ఆరు వందల నలభై global navigation system receivers achieve చేయడం కోసం three thousand six hundred and forty G N S S receivers, global navigation satellites system receivers. ఈ రీసర్వే కోసం ఈ high accuracy global positioning system G P S నువ్వు రీసర్వే కోసం వాడిన ప్రభుత్వం మాది. ఈ సర్వే కోసం, ఈ- ఈ సమగ్ర రీసర్వే కోసం రెండు విమానాలు, నాలుగు హెలికాప్టర్లు, రెండు వందలకు పైగా హై ఎండ్ డ్రోన్స్.
తొలిసారిగా వినియోగించిన ప్రభుత్వం మాది.
మనం ఎప్పుడు చెప్పుకోలేదన్న, అది ఇంకా మన మన తప్పే అది.
వీటి మీద అవగాహన కోసం డెబ్బై సార్లు ట్రైనింగ్ ఇచ్చినాం. వీటి మీద పూర్తి అవగాహన కోసం ఏకంగా డెబ్బై సార్లు ట్రైనింగ్ ఇచ్చాం. కొత్తగా అపాయింట్ అయిన ఈ నలభై వేల మంది ఈ సర్వేయర్లు అయితేనేమి, విఆర్ఓ రెవెన్యూ ఆఫీసర్లు అయితేనేమి, ఈ డిజిటల్ అసిస్టెంట్లకు అయితేనేమి, ఇటువంటి వాళ్ళందరికీ దాదాపు నలభై వేల మందికి ఆల్మోస్ట్ డెబ్బై సార్లు ట్రైనింగ్ ఇచ్చినాం.
వీటిలో చాలా విషయాలు నాకు కూడా తెలియదండి, ఆనెస్ట్గా చెప్తున్నాను. ఇప్పుడు మనకు ప్లెంటీ ఆఫ్ టైం ఉంది, మనం ప్రజలకు వివరించే ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు మేము రీసర్వే చేస్తున్నామని చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే మీరు కంటిన్యూ చేస్తున్నారు, అంతకంటే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాం, కేంద్ర సంస్థ అంటే ఇన్ని బహిరంగంగా బయటికి చేస్తున్న కేంద్ర ప్రభుత్వమే రీసర్వే చేయమని చెప్పింది, కేంద్ర ప్రభుత్వమే ఈ ఐడియా ఇచ్చింది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి, ఇన్సెంటివ్స్ కూడా ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వ సంస్థతో టైఅప్ అయి సర్వే ఆఫ్ ఇండియాతో మనం సర్వేలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కుంటాడు. అంటే ఇంకా ఎంత దరిద్రమైన ఆలోచన అంటే చంద్రబాబు నాయుడు ఒకటి కాదండి, నాలుగైదు చూపిస్తాను నేను, నాలుగైదు కాదు దాదాపు పద్దెనిమిదో ఇరవై సభల్లో మాట్లాడాడు, నీచాతి నీచంగా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. ఒక్కసారి వినండి. ఇంకా ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఏమనాలండి, ప్రతిదీ అబద్ధమే. ఇంక ఒక్కదానికి ఒక్కదానికి నిజం ఉండదండి. ఒక్కదానికి ఆధారాలు చూపించి మాట్లాడానంటే మాట్లాడే దమ్ము ధైర్యం తెలుగుదేశం వాళ్ళకుందా? ఓపెన్ ఛాలెంజ్, ఒక్కదానికి ఉండదండి. వినండి చంద్రబాబు చెప్పిన మాటలు ఒక్కొక్క సభలో నేను ప్లే చేస్తాను, వినండి.
ఈ భూమి మీద కన్నేశాడో జలగా. ఇప్పుడే ఇక్కడ ఒక బాధితుడు ఉన్నాడు.
ఇంకొక వీడియో,
జగన్కి మీ ఆస్తి మీద కన్నుబడింది. ఇది మరీ ప్రమాదం నేను చెప్తున్నాను. నేను చెప్తే మీరు అనుకోవచ్చు నాకేదో ఆయన మీద కోపం ఉందని. నా కోపం కాదు, మీ మీద నాకు ప్రేమ.
ఇంకొక వీడియో.
కొత్తగా ఒక కార్యక్రమానికి వచ్చారు. ఆ కార్యక్రమం మీరు చూస్తే పట్టాదారు పాసు పుస్తకం. ఈ భూమి ఎవరిదయ్యా? ఎవరిది భూమి? మీ భూమి, జలగ భూమి మీదేనా? నమ్మకమేనా? వాస్తవేనా? ఈ ఫోటో ఎవరిది? ఈ ఫోటో ఎవరిది?
చంద్రబాబు నాయుడు నూట యాభై కార్యక్రమాల మీద ఫోటోలు వేసుకున్నాడండి ఇంతకుముందు. ఏ ప్రభుత్వమైనా కానీ ఆ ప్రభుత్వ పెద్దల ఫోటోలు ముద్రిస్తారు. ఆ ప్రభుత్వ హయాంలో ఏదైనా జరిగితే జలగా జలగా అని మాట్లాడతాడు. ఇంకా వయసుకు గౌరవం ఇచ్చి నేను మాట్లాడుతున్నాను చంద్రబాబు నాయుడిని. సిగ్గు శరం అనేది ఉండాలండి మనిషి జన్మ ఎత్తిన తర్వాత. ఇప్పుడు అదే చేస్తున్నారు వాళ్ళు. ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫోటో లేకోకుండా చేస్తున్నామంట. అయితే ఇప్పుడు ఎవరైనా కానీ భూమి ఎట్లా లాక్కుంటారండి? జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎట్లా లాక్కుంటారు? చూడండి, మీరే ఒకసారి ఆలోచించండి. మా మాటల్లో వాళ్ళ మాటల్లో ఉన్న నిజాయితీ ఒకసారి ఆలోచించండి. నేను ఎప్పుడు కూడా ఇట్లా మీ భూములు లాక్కుంటాడు అని నేను చెప్పను. Because మనం ఒక సిస్టమ్ని ఫాలో అవుతాం. ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే, ముఖ్యమంత్రి అయినా ఫాలో అవ్వాల్సిందే, మనమైనా ఫాలో అవ్వాల్సిందే, ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే. అడ్డంగా భూములు ఎట్లా కొట్టేస్తారండి? అంటే ఏ విధంగా కొట్టేస్తారు? వాటికి సిస్టమ్స్ని ఏర్పాటు చేసి అక్కడ మండల స్థాయిలో మొబైల్ ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ సెంటర్స్ కూడా పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. పదమూడు వందల యాభై మంది అధికారులను నియమించి అక్కడికక్కడే ప్రాబ్లమ్ సాల్వ్ చేసేది, ఏదైనా లిటిగేషన్స్ ఉంటే అవి కూడా సాల్వ్ చేసేదానికి అధికారులను పెట్టారు. అంత పారదర్శకంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తి పేపర్లు తీసుకుంటారని చెప్పేసి అబద్ధాలు మాట్లాడతారండి. ఇంకా ఎక్కడండి నీతి నిజాయితీ అనేది ఎక్కడుంది? మళ్ళీ నేను నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు, జలగా అని మాట్లాడతాడు. ముఖ్యమంత్రిని పట్టుకొని జలగా అంటారండి, అనొచ్చా? ఇంకా వాళ్ళకు చెల్లుబాటు అట్లుందండి. మనకు ప్లెంటీ ఆఫ్ టైం ఉంది. ఇంకొక వీడియోలో చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఆ మాటను పట్టుకొని మనం ఎక్కడ ఫెయిల్ అయ్యామన్నది కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇది కార్యకర్తకి పార్టీ పెద్దలకి సమన్వయం ఉండాలి. అక్కడ లోపం వల్ల ఇవన్నీ జరిగాయి. దాని గురించి నేను కూలంకుషంగా ఇంకొక వీడియోలో నేను మాట్లాడతాను. Thank you.